యూనిఫామ్ ఉద్యోగం అనేటువంటిది మీ లక్ష్యమా? ఎస్ఐ, కానిస్టేబుల్ లేదా forest beat officer, assistant beat officer అవ్వాలనేటువంటిది మీ లక్ష్యం అయితే Aarush Eduzone mentorship program start చేసింది టార్గెట్ కాకి. ఈ ప్రోగ్రాంలో ఏ టు జెడ్ కంటెంట్ అంటే మెటీరియల్ కానీ, షెడ్యూల్ కానీ, టెస్ట్ సిరీస్లు కానీ, బిట్ బ్యాంక్ కానీ, క్లాసెస్ లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ కానీ, ప్రతిరోజు మీకు మేము షెడ్యూల్ ఇవ్వడం కానీ, ఇచ్చిన షెడ్యూల్పై టెస్టులు పెట్టడం కానీ, ఖచ్చితంగా మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ యూనిఫామ్ వేయించేటువంటి బాధ్యత మేము తీసుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ అనేటువంటి ప్రామిస్తో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. మేము ఇచ్చిన షెడ్యూల్ ఫాలో అవుతూ, ఇచ్చిన మెటీరియల్ చదువుతూ, ఇచ్చిన క్లాసెస్ చూసుకుంటూ, ప్రతిరోజు టెస్ట్ రాస్తూ మా గైడెన్స్లో కనుక మీరు ఫాలో అయినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ ఉద్యోగం, యూనిఫామ్ ఉద్యోగం మీకైతే లభించే విధంగా ఈ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఇంక్లూడింగ్ మీకు ఫిజికల్ టెస్ట్ గైడెన్స్ కూడా మీకు లైవ్ క్లాసెస్ అనేటువంటివి ఉంటాయి. ఈ ప్రోగ్రామ్ మొత్తం కాస్ట్ టూ థౌజండ్ ఉంటుంది. వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. కొత్త బ్యాచ్ అనేటువంటిది వెరీ సూన్ మనకు స్టార్ట్ కాబోతుంది. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి, యాభై మందిలో ఒకరిగా జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దయచేసి welcome to Aarush Eduzone. మరి ఏపీలో పోలీస్ నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది. అసలు వయోపరిమితి అనేటువంటి దాని మీద క్లారిటీ చాలామంది అడుగుతున్నారు అనమాట. అసలు ఎంత వయోపరిమితి, ఎప్పుడు పుడితే మనం ఎలిజిబుల్ అవుతాము, ఎప్పుడు కాకపోతే ఇట్లా ఎలిజిబుల్ కాము అనేటువంటి క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించి మీకు చిన్న క్లారిటీ ఇచ్చేటువంటి ఉద్దేశంతో మనం ఇక్కడ ఈ వీడియో అయితే చేస్తున్నాం. మీరు ఏపీ పోలీస్ నోటిఫికేషన్కి సంబంధించి ఒక జైలు వార్డెన్ కానీ, అంటే జైలు వార్డెన్, ఫైర్, ఈ రెండింటికి సంబంధించి మీకు వయోపరిమితి ఎక్కువ ఉన్నా సరే మీరు ఎలిజిబుల్ అవుతారు. అదెంతో చెప్దాం. బట్ తెలంగాణలో చూస్తే అన్నిటికీ సేమ్ ఎలిజిబిలిటీ ఇచ్చేసారనమాట. కానీ ఆంధ్రప్రదేశ్లో అది లేదు. జైలు వార్డెన్కి అదేవిధంగా మనకి ఫైర్ కానిస్టేబుల్, ఫైర్ మ్యాన్ ఉద్యోగానికి మాత్రం వయోపరిమితి ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ రిమైనింగ్ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యోగాలకు సంబంధించి పాత నోటిఫికేషన్లు ఏమి ఇచ్చారని చూసుకుంటే మీకు పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాల వరకు, పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాలు, ఇరవై నాలుగు సంవత్సరాల వరకు, సారీ ఇరవై నాలుగు సంవత్సరాల వరకు మీరు ఎలిజిబుల్ అని చెప్పాడు. ఎలిజిబుల్ అని చెప్పిన తర్వాత మన స్టూడెంట్స్ చాలామంది ఆస్పిరెంట్స్ అంతా కూడా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడం వల్ల ఒక టూ ఇయర్స్ వయోపరిమితిని పెంచుతూ అమెండ్మెంట్ అనేటువంటి చేశారనమాట. టూ ఇయర్స్ చేశారు. ఈ టూ ఇయర్స్ చేయడం వల్ల మనకి ఏం జరిగింది అంటే వయోపరిమితి అనేటువంటిది ఇరవై ఆరు సంవత్సరాలకు వచ్చిందండి. ఇరవై ఆరు సంవత్సరాలకి వయోపరిమితి అనేటువంటిది పెరగడం జరిగింది. సో మరి ఇప్పుడు ఇరవై ఆరు సంవత్సరాలు నోటు ఇలాగే ఉంటుందా అంటే మనం అడిగితే పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఉండే అవకాశమే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. బట్ తెలంగాణలో పరిస్థితి చూసుకుంటే ఓసీ అభ్యర్థులకి రెండు సంవత్సరాలు అంటే ఇరవై తొమ్మిది సారీ మూడు సంవత్సరాలు ఉంది ఇంకా ఎక్స్ట్రా, ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు వాళ్ళు ఓసీ అభ్యర్థులు కూడా పోటీ పడవచ్చు. బట్ ఇక్కడ మాత్రం ప్రస్తుతానికి ఇరవై ఆరు మాత్రమే ఉంది. సో ఇరవై ఆరుని అనుకుంటే నోటిఫికేషన్ మనకి జాబ్ క్యాలెండర్ జనవరిలో ఇస్తారు కాబట్టి నోటిఫికేషన్ ఈ ఫిబ్రవరిలోనే ఉండుంటే ఉంటే కనుక ఈ క్రైటీరియాగా మనం ఏ దేని తీసుకుంటారు అని చూసుకుంటే మీకు జనవరి ఒకటిని తీసుకుంటారు. అంటే జనవరి ఒకటి మీకు డేట్ ఆఫ్ బర్త్కి క్రైటీరియాగా తీసుకుంటారు. అదే జూలై తర్వాత నోటిఫికేషన్ డిసెంబర్లోపు ఎప్పుడు పడినా జూలై ఫస్ట్ని క్రైటీరియాగా తీసుకుంటారు. ఇప్పుడు మనం జనవరి ఒకటి ఏజ్కి క్రైటీరియా, ఏజ్ కట్ ఆఫ్ డేట్గా కనుక మనం తీసుకున్నట్లయితే మరి మీ ఏజ్ ఎంత అంటే ఇరవై ఆరు సంవత్సరాలు. ప్రస్తుతం మనం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి అనుకోండి, ఇరవై ఆరు సంవత్సరాలు కనుక తీసుకున్నట్లయితే మనకి ఎంతవరకు ఉండే ఛాన్స్ ఉంది అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ఒకటికి ముందు పుట్టినటువంటి ఓసీ క్యాండిడేట్స్ అనేటువంటి వాళ్ళు ఎలిజిబుల్ అవ్వరు. ముందు పుట్టిన వాళ్ళు, తర్వాత పుట్టిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు అనమాట. ఇరవై రెండు వేల ఇరవై ఐదుకి మనకు నోటిఫికేషన్ వస్తుందని అనుకున్నప్పుడు. అదే ఎస్సీ ఎస్టీ బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో దీనికి మరొక ఫైవ్ ఇయర్స్ మనం యాడ్ చేసుకోవచ్చు. ఫైవ్ ఇయర్స్ యాడ్ చేసుకున్నప్పుడు nineteen ninety four nineteen ninety four January one కంటే ముందు పుట్టితే ఎలిజిబుల్ కాదు, నైన్టీన్ నైంటీ ఫోర్ కంటే ఆ తర్వాత పుట్టిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఇది ఎప్పుడు మనకి ఎటువంటి ఎగ్జామ్షన్ ఇవ్వకుండా పాత గవర్నమెంట్ లాగే ఇరవై ఆరు సంవత్సరాలకి ఇచ్చేస్తా అనుకుంటే కనుక. కానీ తెలంగాణలో మనకి ఇరవై తొమ్మిది కనుక చేసినట్లయితే చేసే అవకాశాలు కూడా ఉంటాయండి హండ్రెడ్ పర్సెంట్. ఈసారి ప్రభుత్వం ఎలా కనుక ఉన్నట్లయితే అప్పుడు ఓసీ అభ్యర్థులు తొంభై ఆరు జనవరి కంటే ముందు పుట్టిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అవుతే మాత్రమేనండి, చేస్తే మాత్రమే. వీళ్ళు చూసుకుంటే ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు కూడా, సారీ తొంభై ఒకటి వరకు కూడా తొంభై ఒకటి వరకు కూడా వీళ్ళు ఎలిజిబుల్ అవుతారు. సో ఈ విధంగా మనం ఏజ్ అనేటువంటి దాన్ని క్యాలిక్యులేట్ చేసుకొని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో ఇరవై ఆరు ఓసీ ఓసీ అభ్యర్థులకు ముప్పై ఒకటి వరకు కూడా మనం S C S T B C E W S aspirants పోటీ పడవచ్చు, సేమ్ ఉన్నది ఉన్నట్టుగా చేస్తే కనుక. కానీ ప్రభుత్వం నిరుద్యోగుల తరపున ఆలోచిస్తుంది కాబట్టి ఈసారి ఖచ్చితంగా. అదేవిధంగా ఐదేళ్ల బట్టి ఆరేళ్ల బట్టి పోలీస్ నోటిఫికేషన్ లేవు కాబట్టి, దాంతోపాటుగా అసలు ఒక తరమే నష్టపోతుంది పోలీస్ నోటిఫికేషన్ ఆరేళ్ళు ఒక ఏళ్ల బట్టి లేకపోవడం బట్టి మనం ఖచ్చితంగా తెలంగాణతో ఈక్వల్గా కనుక చేయమని అడిగి ప్రెజర్ చేసి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకున్నట్లయితే పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ బార్డర్స్లో ఉన్నప్పటికీ కూడా భయపడకుండా టెన్ మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నట్లయితే అది ఏపీపీఎస్సీ అయినా టీఎస్పీఎస్సీ అయినా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలైనా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా మీకు అనేక సందేహాలు ఉండొచ్చు. ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి, షెడ్యూల్ ఎలా వేసుకోవాలి, ఏ బుక్స్ చదవాలి, అదేవిధంగా సబ్జెక్ట్ పరమైనటువంటి డౌట్స్, పర్సనల్ మోటివేషన్కి సంబంధించి ఏదైనా సందేహం ఉండొచ్చు. అవన్నీ కూడా మీరు మా టీంతో మాట్లాడి మీ యొక్క గైడెన్స్ అనేటువంటి పొందాలనుకున్నప్పుడు ఇక్కడ ఏదైతే నెంబర్ కనపడుతుందో ఆ నెంబర్ సేవ్ చేసుకుని వాట్సాప్ ద్వారా ఫర్ పర్సనల్ గైడెన్స్ అని మెసేజ్ చేసినట్లయితే మా టీం అదేవిధంగా నేను మీతో వ్యక్తిగతంగా మాట్లాడి మీకు ఉన్న సందేహాలన్నీ క్లియర్ చేస్తాం. అదేవిధంగా ఈ సర్వీస్ అనేటువంటిది లైఫ్ టైం ఉంటుంది. బట్ దీనికి ఒక మినిమం ఫీజు అనేటువంటిది ఉంటుంది, చాలా నామమాత్ర ఫీజు అనేటువంటి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ నెంబర్ సేవ్ చేసుకుని ఈ నెంబర్కి ఫర్ పర్సనల్ గైడెన్స్ అని మెసేజ్ చేయండి. విధి విధానాలు తెలియజేస్తాం. Thank you.